Hi hello welcome to అడిగి చూద్దాం యూట్యూబ్ ఛానల్. నేను మీ పరశురామ్. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నాం. జరగబోయే ఎలక్షన్స్ గురించి పి గన్నవరం ప్రజలు ఏమనుకుంటున్నారో అడిగి చూద్దాం రండి. నందు గారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
100% Janasena.
రకంగా తెలుగుదేశమే బాగుందండి.
మేమైతే వైసీపీ అండి.
రాలేదు. మేము చిన్నప్పటి నుంచి నాకు ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి జెండా పడిన తెలుగుదేశమే ఉన్నాను ఇప్పుడు వరకుని. నాకు తెలుగుదేశం చేసింది ఏమీ చేయలేదు. ఇప్పుడు కూడా తెలుగుదేశం చేద్దాం అనుకుంటున్నాను. మరి దానిపైన
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడున్న jagan యొక్క పాదయాత్ర వల్ల చాలామందికి మంచి చేస్తాడు jagan వచ్చి, దానివల్ల అందరూ సంఘీభావం తెలుపుతున్నారు jagan.
chandrababu naidu ఫార్మ్ చేస్తాడు.
వైఎస్ఆర్
pawan kalyanకే వెయ్యాలనుకుంటున్నాం. ఆయన మంచి పని చేస్తానంటే ఇంకా మేము సంతోషం పడి 16 ఓట్లు వేయించాను. మా ఇంట్లో 16 ఓట్లు ఉన్నాయి.
ఏ పార్టీ అంటే ఏ పార్టీ అని చెప్పగలుగుతాం మనం? అన్నీ దెబ్బ దెబ్బగా ఉన్నాయి పార్టీలు.
నాగరాజు గారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు?
Janasena చేస్తుంది అనుకుంటున్నాను.
ఓకే, Janasena.
మేము Janasena గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఎందుకు Janasena?
ఎందుకంటే మార్పు అన్నది దాని వల్ల సాధ్యం అవుతుందండి.
ఎలాంటి అనుకుంటున్నావు?
pawan kalyan అన్న jagan అన్న వస్తారు, న్యాయం జరుగుతుందని చూస్తున్నారని పెద్దలు కుర్రోళ్ళు ఇంక ఇప్పుడు అంతే కుర్రకారు.
ఏ పార్టీ అనేది మనకి నికరం లేదు కానీ తెలియదు మాత్రం రాదండి. ఎందుకంటే ఏం చేయలేదు ఎవరికి, సివిల్ కానీ నెక్స్ట్ కానీ ఏం చేయలేదు.
ఓకే.
అని లోన్లు అంటున్నారు, అయ్యా ఇవన్నీ ఏమి రావట్లేదు.
ఓకే.
ఏ పార్టీ వస్తుందంటే మరి Janasena కానీ ఇదే వైఎస్ఆర్ కానీ రావచ్చు అని అనుకుంటున్నాం. మరి
మణికంఠ గారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనుకుంటున్నారు?
TDP.
Janasena అని పక్కగా.
Janasena ఎందుకు?
కొత్తగా కోరుకుంటున్నారు జనం, కొత్తదనం కోసం.
ఓకే.
ఇప్పుడు దాకా విసిగిపోయాం అందరితోటి. అయినా రెండు పార్టీలు చూసాం, ఇది కొత్తదే, ఒక అవకాశం ఇవ్వాలి దానికోసం.
అంటే నలుగురు ఇప్పుడు పాతోళ్ళే కాకుండా కొత్త వాళ్ళు కూడా యోజన కూడా ఉంటే బాగుంటుందని నా నమ్మకం అండి.
ఓకే, ఎవరు కావాలనుకుంటున్నారు యోజనలు అంటే?
అంటే ఎవరైనా అంటే కొత్తగా ఇప్పుడు మళ్ళీ పార్టీ పెట్టిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదండి.
ఓకే, అదే ఎవరు కావాలనుకుంటున్నారు మరి?
ఎవరైనా అంటే ఒకసారి jaganకి ఇస్తే బాగుంటుందని, ఎందుకంటే బాగా పోట్లు పడి ఉన్నాడు కదా.
ఓకే,
అదే నమ్మకం అండి.
YSRCP.
ఎందుకు YSRCP?
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, ఒకప్పుడు వాళ్ళ నాన్నగారు చేస్తారు కాబట్టి వెనకాల ఈయన చేసే అవకాశం ఉంది కదా.
అదైతే ఫుల్గా ఏం చెప్పలేము మేము. అయితే jagan కానీ pawan kalyan కానీ పోటీ పోటీగా ఉన్నట్టు.